శ్రీకాకుళం జిల్లా పలాసలో గంజాయి అక్రమ రవాణా చేస్తున్న ముగ్గురిని కాశీబుగ్గ పోలీసులు అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ వెంకట అప్పారావు మీడియా సమావేశంలో తెలిపారు. ఉదయగిరి రాయగడలకు చెందిన కిషోర్, చంద్రకాంత్రి, సస్తీర్ మలి, నెల్లూరుకు చెందిన సయ్యద్ సుల్తాన్లు వేర్వేరుగా ఒడిశాలో గంజాయి కొనుగోలు చేసి కేరళ, తమిళనాడులకు తరలించేందుకు పలాస రైల్వే స్టేషన్ కు వెళ్తుండగా కాశీబుగ్గ పోలీసులు పట్టుకున్నారు. 8.165 కిలోల గంజాయి, మూడు సెల్ ఫోన్లు, 3870 రూపాయల నగదు సీజ్ చేశామని డీఎస్పీ వెంకట అప్పారావు వెల్లడించారు. ఈ సమావేశంలో కాశీబుగ్గ సిఐ సూర్యనారాయణ, ఎస్ఐ నరసింహమూర్తి ఉన్నారు.
రామచంద్ర, కూర్చో కింద కూర్చో.
వీళ్ళందరూ కూడా రైల్వే స్టేషన్ మామూలు నడిచే వెళ్ళారు. వీళ్ళ దగ్గర బైక్ ఏమీ లేదు. వీళ్ళంతా కూడా నడుచుకొని బ్యాగులు తీసుకుని వెళ్తుండగానే దొరకడం జరిగింది.
Thank you sir. Okay sir. అయ్యా, టీ తీసుకున్నా.
పరిధిలో కాశీబుగ్గ పోలీస్ స్టేషన్ పరిధిలో కాశీబుగ్గ ఎస్ఐ గారికి వచ్చిన సమాచారం మేరకు ఎస్ఐ నరసింహమూర్తి గారు సిఐ గారి డైరెక్షన్, సిఐ సూర్యనారాయణ గారి డైరెక్షన్ మేరకు, వారికి రాబడిన సమాచారం మేరకు నిన్న సాయంత్రం 5 గంటలకు రైల్వే స్టేషన్ దగ్గరలో ఒక ఇద్దరు వ్యక్తులపై అనుమానంతో అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ఇద్దరు వ్యక్తుల్ని ఇంట్రాగేట్ చేయగా వారి వద్ద గంజాయి 6.115 గ్రాములు గంజాయి వారి వద్ద నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వారి వద్ద ఒక సెల్ ఫోన్ మరియు 1000 రూపాయలు క్యాష్ కూడా ఉంది. వారి ఇంట్రాగేషన్లో మనకు తెలిసింది ఏంటంటే, వారు అంతా ఇద్దరు కూడా నెల్లూరు గ్రామస్తులు. వీరు పర్లాకిమిడి గ్రామస్తుడైన షేక్ గఫూర్ ఆయన నెల్లూరులో హోటల్లో పనిచేస్తున్నప్పుడు పరిచయం మేరకు వారు గంజాయిని తీసుకొని వచ్చేటకు గాను గఫూర్ అని ఆయన పర్లాకిమిడి నేటివ్ ప్లేస్ ఆయన వద్దకు ఆయన తో ఉన్న పరిచయాలు, గతంలో ఉన్న పరిచయాల మేరకు ఏంటంటే ఆయన డైరెక్షన్ మేరకు ఏమైనా సయ్యద్ సుల్తాను సాయం A2 అయిన బి అరుణ్ కుమార్ని సాయంతో వచ్చి రావడం జరిగింది. వచ్చి పర్లాకిమిడిలో A3 అయిన ఈ సయ్యద్ గఫూర్ వద్ద గంజాయి తీసుకొని, రిసీవర్ అంటే తమిళనాడు ఈయన విశిస్త్రాదేవి వైఫ్ ఆఫ్ దిడ్డిబాబు ఆయన తిరువనంతపూర్, తమిళనాడు ఇది. ఈయనకి తీసుకెళ్ళి ఇవ్వడానికి కోసం అని చెప్పేసి వారు బయలుదేరుతుండగా రైల్వే స్టేషన్ వద్ద మనకు రాబడిన సమాచారం మేరకు వారు పట్టుకోవడం జరిగింది. అయితే యాక్చువల్గా ఇందులో రిసీవర్ అయిన దేవి కానీ షేక్ గఫూర్ వీళ్ళిద్దరూ కూడా నెల్లూరు హోటల్లో పనిచేస్తున్నప్పుడు వారికి ఉన్న పరిచయం ఏర్పడింది. అదే సమయంలోని A1 A2 అయిన సయ్యద్ సుల్తాన్ కానీ అరుణ్ కుమార్ కూడా ఈ షేక్ గఫూర్తో పరిచయం కారణంగా వీరందరూ కలిసి ఈ నేరం చేయడానికి ఒక సమిష్టిగా ప్లాన్ చేసుకోవడం జరిగింది. ఈ షేక్ గఫూర్ అనే ఆయన యాక్చువల్గా నెల్లూరులో పనిచేస్తుండగా ఈ గంజాయి వ్యాపారం బాగుందని చెప్పేసి ఆయన మళ్ళీ తిరిగి తన స్వగ్రామైన పర్లాకిమిడికి వచ్చేసి ఈ A1 A2 ద్వారా A4 అయిన దేవికి తమిళనాడు పంపించడానికి ఒక ప్లాన్ ప్రకారం అంత వ్యాపారం జరుగుతుంది. ఈ గంజాయిలంతా కూడా ఇక్కడ కొద్ది తక్కువ రేటుకి ఒరిస్సాలో లభ్యమవుతుంది కాబట్టి దీన్ని దూర ప్రాంతాలు తీసుకెళ్ళి ఎక్కువ డబ్బుకి అమ్ముకుందాం అనే ఉద్దేశంతో ఈ చెడు వ్యసనాల పట్ల యువత ఆకర్షితులై వ్యాపారాల్లో దిగుతున్నారు. కానీ ఈ కేసుల్లో ఎక్కువ శిక్ష పడుతుంది, అంటే 10 ఇయర్స్ అబోవ్ శిక్ష పడుతుంది అనే విషయం చాలా తక్కువ మంది తెలుసు. అయినప్పటికీ కూడా ఏంటంటే వారి యొక్క ఆస్తులు కూడా ఇందులో జప్తు చేయడానికి అవకాశం ఉంది. దయవుంచి ప్రజలందరికీ చెప్తుంది ఏంటంటే గంజాయి అలవాటు అవ్వడం కానీ, సేవించడం కానీ, గంజాయి రవాణా చేయాలని కానీ, లేదా పండించాలని కానీ ఒక తప్పుడు ఆలోచన ఏదైనా వచ్చినా చట్టపరంగా చాలా తీవ్రమైన శిక్షలు ఉన్నాయి. అది సొసైటీకి కూడా ఈ ఈ దురాచారం అంటే ఒక రకమైన ఈ వ్యాపారం అనేది సొసైటీకి కూడా హానికరం కాబట్టి అటువైపు ఎవరు కూడా యూత్ ఎవరు కూడా ఎటువంటి ఆకర్షితులు కాకూడదని చెప్పేసి మా పోలీసు వారి యొక్క విజ్ఞప్తి.